హాయ్ అందరికీ, welcome to Aruna'sworld. చూస్తున్నారు కదా చికెన్ ఫ్రై ఎంత ఎమ్మీగా ఉందో. ఈరోజు అయితే ఇక్కడ వెదర్ చాలా కూల్గా ఉందండి. మా వారు అయితే చికెన్ పట్టుకొచ్చారు, చికెన్ ఫ్రై చేయమని. సో దీనికి కాంబినేషన్గా రసం కూడా చేశాను. మనమైతే ముందుగా మందపాటి కడాయి తీసుకోవాలి. ఎందుకు అనంటే ఫ్రై కదా. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి రెండు పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకున్నాను, రెండు గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేస్తున్నానండి. నేను మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. ఎందుకు అనంటే స్పెషల్ మసాలా వేసి చేస్తున్నాను. సో చికెన్ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో అయితే ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. సాల్ట్ ఎందుకు అనంటే సాల్ట్ వేయడం వల్ల చికెన్లో బాగా చికెన్ బాగా ఉడుకుతుంది. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మంచిగా ఉడుకుతుందండి. రిలీజ్ అయ్యి చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి బాగా ఉడుకుతుంది. అండ్ ఇందులో పసుపు కూడా యాడ్ చేశాను. మీరు కావాలి అని అంటే ఆనియన్ వేస్తాం కదా, అప్పుడు పసుపు వేసుకోవచ్చు. పసుపు వేసి మిక్స్ చేసుకుంటే పసుపులో ఉన్న రా స్మెల్ అంతా పోతుంది. బట్ నేను ఇక్కడ వేసాను. సో మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఉడకనివ్వాలి చికెన్ని బాగా. సో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చికెన్ వాటర్ని రిలీజ్ చేస్తుంది. I mean ఎలాగైనా అర్థం చేసుకోండి. సో దాని తర్వాత స్పెషల్ మసాలా అన్నా కదా, రెండు కొబ్బరి, రెండు పెద్ద ఎల్లిగడ్డ, రెండు ముక్కల అల్లం. చూసారు కదా వీడియోలో చూపించినట్టుగా అయితే. మీరు కావాలంటే ఇక్కడ ధనియాలు కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర ధనియాలు లేవు. ఇలా అయితే రుబ్బి పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ నేను రోట్లోనే నూరుకుంటానండి ఏదైనా. దీని తర్వాత చికెన్ చూసారు కదా, ఇలా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఒక టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. సో కారం యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక్క టూ మినిట్స్ అట్లా మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. కారం కూడా ఆ పచ్చి స్మెల్ అంతా పోవాలి కదా, ముక్కలకు కూడా పట్టాలి కారం. తర్వాత వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వన్ గ్లాస్ వాటర్ ఎందుకు అని అంటే ఒకవేళ ముక్క ఉడకకపోతే మంచిగా ఉడుకుతుందండి. మళ్ళీ మూత పెట్టి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చాను. చూసారు కదా, ఇలా అయితే ఉడుకుతుంది. మనకు కావాల్సింది ఫ్రై అండి, చికెన్ గ్రేవీ కర్రీ కాదు. సో ఇక్కడైతే నేను గరం మసాలా యాడ్ చేశాను. మీరు ధనియా పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా నా దగ్గర ధనియా పొడి కానీ ధనియాలు కానీ అవి లేవండి, అయిపోయినాయి. సో గరం మసాలా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి ఒక్క టూ టు త్రీ మినిట్స్ అయితే ఉడకనిచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా అయింది. తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా అయితే కొబ్బరి, ఎల్లుల్లి, అల్లం రుబ్బి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేశానండి. సో మీరైతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ మసాలా యాడ్ చేసిన తర్వాత మనం చికెన్ని మొత్తం సిమ్లోనే ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఎందుకు అని అంటారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం పచ్చిదే వేసాం కదా, అది కూడా లాస్ట్లో వేసాం. మంచిగా ఫ్రై అవ్వాలి, అది కూడా ముక్క కలిసిపోవాలి, బాగా ఉడకాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా కూరలో ఫ్రై అవ్వాలండి. అందుకని ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. తర్వాత చూసారు కదా, ఆయిల్ బయటకు వచ్చింది. లాస్ట్ కొత్తిమీర పుదీనాతోటి గార్నిష్ చేసుకోవాలి. Thank you for watching. Please అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి వీడియో నచ్చితే.